ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, వైసీపీ కీలక నేత ఎంపీ Vijayasai Reddy రాజీనామా చేసింది మనకందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు షర్మిలతో భేటీ అయ్యారు. అసలు ఎందుకు భేటీ అయ్యారు సార్? దాని వెనక ఏముంది, ఏం జరుగుతుంది, దీని మీద మీ స్పందన ఏంటి సార్?
అంటే ఇందులో 2-3 రకాల ఆలోచనలు ఉన్నాయండి చాలామందికి. ఒకటి, పాప తప్పు అయిపోయింది, నేను చాలా అన్నాను, నువ్వు చక్కగా ఉంటావు చిలకలాగానే, అయినా సరే చిన్నప్పటి నుంచి చూశాను నిన్ను, నేను మాటలు అన్నాను, అది నా తప్పు కాదు, అతను ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడాను నేను, సారీ అని చెప్పడం ఒకటి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తెలిసిన ఆవిడే కదా, వాళ్ళు చూశాడు కదా. రెండు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఇతని మధ్య వైరం బూటకం అయి ఉండి, ప్రజలను మభ్య పెట్టడానికి అయి ఉండి, రాజీనామా డ్రామా అయి ఉంటే జగన్ దూతగా వెళ్ళి ఇంతకొచ్చిన గొడవ అతను ఏదో చెప్తాడు, సెటిల్ చేసుకో, అనవసరంగా ఎంతో చెడ్డ పేరు వస్తుంది, రేపు పొద్దున అందరం పాడైపోతాం, మీ అన్న జైల్లో పోతాడు, నీకు రాదు, అది అంతా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటుంది, కాబట్టి నువ్వు కొంచెం కాంప్రమైజ్ అవ్వు జాగ్రత్తగానే, అవసరమైతే జగన్ జైల్లో పోతే పార్టీని నువ్వు నడిపించాల్సి వస్తుంది, మనందరం కలిసి ఉందాం, నేను కొన్నాళ్ళు దాక్కుని మళ్ళీ వచ్చేస్తాను అని ఇలాంటిది ఏదైనా చెప్పి ఉండొచ్చు. కాంప్రమైజ్ అంటే ఏదన్నా కానివ్వండి. ఇంకోటి ఏంటంటే, సరే ఈ సంగతి నన్ను కొట్టాడు, నన్ను పట్టించుకుంటలేదు, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళతోటే ఉంటున్నాడు, నీ వెంట నడుస్తాను నేను, నీకు ఏం కావాల్సి వచ్చినా నేను వెనకాల ఉంటాను, నేను రాజకీయ పార్టీలోకి రాను, కానీ నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నన్ను సంప్రదించు, నేను అన్ని రకాల అడుగు లొసుగులని నాకు తెలుసు, వాళ్ళ సంగతి చూద్దాం అని చెప్పని ఉండాలి. ఇలాగే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించి ఇతను వస్తే ఇతనికి బాత్రూమ్ ఆహ్వానిస్తూ ఉంటుంది రా అంటాను చేత ఆ భయం అయితే పెట్టాడు అతను. ఎప్పుడు ఎవరిని అలాగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చంపేశారు కదా వాళ్ళ బాబాయ్ని, అలాగే ఇతను ఎక్కడ దాక్కున్నా చంపేస్తారు వెళ్ళి. ఇప్పుడు థాట్ ఆ ఐడియా వచ్చిన తర్వాత అతనికి ఎవడో ఒకడు దొరుకుతాడు చంపేసేవాడు, సుపారీ ఇచ్చేస్తారో లేకపోతే వాళ్ళే ప్లాన్ చేస్తారో. వాళ్ళు ఏంటంటే వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే అత్యంత క్రూరంగా చంపుతారు. ఇప్పుడు స్నైపర్స్ ఉంటారు, తుసుకుని పేల్చేసి లేపేస్తారు, అది చాలా సులువుగా సునాయాసం అనడం అది. వీళ్ళు అలా కాదు, కూర్చోబెట్టి కొట్టి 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 మీకు పనస పొట్టు కొడతారు కదా, పనసకాయలు తెలుసా మీకు, పనసకాయ పొట్టు కొడతారు, ముందు చెక్కేస్తారు, అలా కొడతారు, అలా కొట్టేశారు అతను పాపం వాళ్ళ బాబాయ్ని. ఆ టైప్లో చంపుతారు. అవన్నీ తలుచుకుంటే ఇతను దగ్గరుండి చూసాడు అవన్నీ, అవి తలుచుకుంటే ఒళ్ళు జలదరిస్తూ ఉంటారు వాళ్ళకి. అంచేత అది అయ్యి ఉండకపోవచ్చు, అంటే అతనితో వైరం పెట్టుకోడు, మంచిగానే బాబు నన్ను వదిలేరా బాబు నేను వెళ్ళిపోతానని చెప్పేసి అడుగు ఉండొచ్చు. వెట్టి చాకరీ వాళ్ళ నుంచి వాళ్ళు బతిమాలుకుని పోతారు కదా, అలాగా ఏమైనా కానీ ఒక మిస్టరీ. వీళ్ళు అసలు నమ్మదగిన వ్యక్తులు కాదు వీళ్ళు. వాళ్ళు ఎలా పడినా మొత్తం మీద నేను రాజకీయాల్లో ఉన్నా అని చెప్పేసి ప్రజలకు ఒక మంచి సంకేతం పంపించాడు. అలా ఉట్టినే పోకూడదు అతను.
తను దొబ్బేసిన డబ్బులు కట్టేసి జగన్మోహన్ రెడ్డి దొంగతనాల గుట్లన్నీ విప్పి వెళ్ళిపోతే అప్పుడు ప్రజలకు మేలు చేసినట్టు. అప్పుడు గిఫ్ట్. పైగా అతను పోతా పోతా ప్రజలకు శాపం పెట్టాడు, చూసారు మీరు, శపించాడు. మళ్ళీ 29లో జగన్ రావాలని అంటున్నాడు. మళ్ళీ 29లో వచ్చి ఏం పీకుతాడు కదా. అంటే నువ్వు పోయేవాడు పోగా మళ్ళా అది ఏమవుతుందంటే తలుపు తీసి ఉండొచ్చండి అని చెప్తున్నావు నువ్వు కదా. అంటే వీళ్ళు ఎలా, వీళ్ళ బుద్ధి ఎలాగుంది, మనసు ఎలాగుంది అనేటువంటి తెలుసుకోవాలి. అంచేత ప్రజలు ఆ కుటుంబంలో ఎవరిని కూడా మనం అలౌ చేయకూడదు రాజకీయాల్లో, ప్రజలు ఎంటర్టైన్ చేయకూడదు, దూరంగా జరిగిపోవాలి. ఎందుకంటే ఇంత విధ్వంసం చేసి నువ్వు అవినీతి చెయ్యి, నువ్వు డబ్బులు సంపాదించుకో, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టేస్తావు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తావు, అభివృద్ధి లేకుండా చేస్తావు. నువ్వు 4 రూపాయలు సంపాదించి మొత్తం దొబ్బే పర్లేదు, కానీ ప్రజలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం. ఇదివరకు రాజకీయ నాయకులు ఏమన్నా ఉంటే వారు రోడ్డు వేయించి అందులో కొద్దిగా కమిషన్ తీసుకునేవారు. అసలు రోడ్డు లేకుండా మొత్తం దొబ్బేస్తే అలాగ తప్పు కదా అది. వీళ్ళు ఆ పని చేసిండు. ఇప్పుడు ఇదివరకు కమిషన్లు తీసుకుని వారు ఏదో వర్క్ జరిగితే, యాక్చువల్గా ఈ దేశంలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా కాంట్రాక్టర్ల కోసం, కమిషన్ల కోసమే. బడ్జెట్ కేటాయించిన వెంటనే ఆ కాంట్రాక్టర్లు దిగుతారు, ఎవడో ఒకరిని పట్టుకుని ఆ శాంక్షన్ చేయించుకుంటారు, ఆ కాంట్రాక్టర్ చేస్తాడు, వాడికి లాభం అందరు కొంచెం తీసి వాళ్ళకి ఇస్తాడు. ఇది సిస్టమ్. ఇది అలా కాదు, మొత్తం అనేది ఒప్పేసాడు ఆంధ్రప్రదేశ్లో ఈ 5 ఏళ్ళు. అందుకునే రోడ్లు పోయినాయి, నిర్మాణాలు లేవు, అభివృద్ధి లేదు, ఏమీ లేకుండా పోయింది. ఏదో వచ్చిన డబ్బులు ఆ బటన్ నొక్కి కూడా అప్పులు తెచ్చి అందులో మళ్ళీ వెనక్కి దొబ్బేసి కూడా వాళ్ళ మనుషులకే కొంతమందికి ఫేక్ అకౌంట్లు, చాలా స్కామ్లు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఇంకా ఒక్కోటి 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 తీస్తున్నారు లేటుగా. ఇప్పుడు బోళం టైం ఉంది, లేట్ సంగతి చూడొచ్చు అనుకుంటున్నాను నేను. అవన్నీ చేస్తే లోపలే ఉండిపోతారు. ఏమైనా Vijayasai Reddy విషయంలో షర్మిల కొంచెం బెటర్ వెళ్తున్నది, ఎంతో కొంత పోరాటం చేసింది. అయినా నమ్మకూడదు మనం వాళ్ళని, వెరీ డేంజర్. అయితే వీళ్ళు Vijayasai Reddy కానీ అతను ఇంకో ఇప్పుడు నేను వ్యవసాయం చేసుకుంటాను అంటున్నాడు కదా,
అవును సార్, వ్యవసాయం చేసుకుంటాను అన్నారు.
ఇప్పుడు వ్యవసాయం నువ్వు కూడా వస్తావేటి అమ్మాయిని అడుగుతున్నాడేమో ఒకవేళ. అంటే నీకు కూడా కాంగ్రెస్ ఇక్కడ ఎలా పికప్ అయ్యేలా కనపడతలేదు, నువ్వు కూడా బాగానే పోరాడుతున్నావు మీ అన్న మీద, మీ అన్నయ్యతో సరిగ్గా లేదు, ఎప్పటికప్పుడు టికెట్ లేకుండా పంపిస్తాడు పైకి, చూసుకోమని జాగ్రత్తగా కార్ టైర్లు అయ్యి రోజు చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండండి, ఇలాంటివి కూడా సలహాలు ఇచ్చి ఉంటాడు. అది కాకుండా ఈ ఎదవ రాజకీయాలు మనకి ఎందుకు, నీకు కూడా బోలంత ఆస్తి ఉంది, మీ ఓడిచ్చేది ఏముంది, నువ్వు కూడా వస్తే మీ అమ్మగారు మీరు అందరం కలిసిపోయి ఇంకో చోట ఎక్కడికైనా పోయి వ్యవసాయం చేసుకుందాం, నువ్వు కూడా సాయం వస్తే రా అని అడుగుండొచ్చు. అది కూడా అడగొచ్చు. ఎందుకంటే ఇతని మీద రకరకాలుగా ఉంది. జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళకి భయం ఎక్కువ ఉంది కాబట్టి. చాలామంది నాయకులు కూడా ఎంత దురహంకారంగా వ్యవహరించేవాడు అంటే కనీసం అతను తప్ప వేరే వాడు కూర్చోవడానికి ప్లేస్ లేకుండా కూర్చోపెట్టేవాడు, నిలబడే ఉండాలంటే ఎవడన్నా వచ్చినాడు. ఇవన్నీ అనుభవించి అనుభవించి వచ్చారు వీళ్ళు. ఇవాళ అతను అధికారం కోల్పోయిన తర్వాత ఎవడో దొబ్బకపోతుంటే ఒక రకంగా నరకం అనిపిస్తూ ఉంటాడు అతను.
నిన్న మొన్న కారులో చూడండి వస్తుంది ఆ నవ్వులు, ఆ నవ్వు చూడండి వస్తుంది ఎలా ఉందో. ఎర్న కరిసిన వాళ్ళు అలా నవ్వుతారు, ఆ టైం నవ్వుతున్నాడు. అంటే ఒక రకంగా మైండ్ డిస్టర్బ్ అయిపోద్ది. అంటే ఒక రకమైన అధికారం చూసి తను ఏమనుకుంటే అది అయ్యేది, డబ్బు విపరీతంగా వచ్చేది, లెక్క ఆగిపోయింది రావటం, ఇవన్నీ చూసిన తర్వాత లండన్ వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలు కూడా ఏమైనా మారితే మార్చచ్చు. సాధారణంగా ఆడపిల్లలు తండ్రిని ప్రభావం చేస్తారు, ఎందుకు నాన్న ఈ పెంటగోళ నీకు ఎందుకు ఇవన్నీ వదిలేసి శుభ్రంగా ఇక్కడికి వచ్చి ఏదో రకంగా పడి అవి వదిలించుకుని అని ఏదో చెప్పుండొచ్చు. ఆ వైపు కూడా ఆలోచిస్తాడు. ఆలోచిస్తే ఎందుకంటే ప్రశాంతంగా గడుపుతాం, ఎలాగ మళ్ళీ ప్రజలు ఓటేయరు, ఆ భయం వచ్చేసింది. కాబట్టి ఇంక ఎందుకు తంటాలు పడతాం ఇక్కడ, ఈ కేసులు గీసులు ఏమైనా వదిలించుకుంటే ఇది వదులుకునే రకంగా అది తగులుకొని ఉన్నాయని ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు ఎలాగ అలవాటు చేసాడు, కోర్టులకు వెళ్ళి పర్మిషన్ అడగటం, వెళ్ళండి అంటాం, రావటం, ఇలాగ అలవాటైంది కదా. మళ్ళీ అడిగితే మళ్ళీ వెళ్ళమంటారు, ఇంకెళ్ళిపోయి రాడు, అక్కడే ఉండిపోతాడు. ఇలాంటి ఏదో చేస్తాడు గ్యారంటీ కింద. ఇక Vijayasai Reddy కి తెలిసిపోయింది, వీళ్ళందరూ జాగి జారుకుంటారు, నేను ఒక్కడినే దోలు తీరిపోతాను ముందే మేలుకుని అతను ఈ రాజకీయాలు వదిలేసి నేను వ్యవసాయం చేసుకుంటున్నానని అదని ఇదని చెప్పి మొత్తం మీద ఇతను జారుకుంటాను ప్లాన్ వేస్తున్నాడు. వీళ్ళందరూ వ్యవసాయం ఎక్కడ చేస్తారనుకుంటున్నారు? ఏ వైజాగ్, తూర్పుగోదావరి జిల్లాలోనే అమలాపురంలో చేస్తారనుకుంటున్నారు. మీరు ఇక్కడ నుంచి దుబ్బేస్తారు, ఇక్కడ ఉండరు. ఏదో దీవి కొనుక్కొని అక్కడ పుచ్చకాయలు గిచ్చకాయలు పండించుకుంటారు పోయి అనాస పళ్ళుని, ఇక్కడైతే ఉండరు గ్యారంటీగా. వీళ్ళని వెళ్ళనివ్వకూడదు. వీళ్ళు నువ్వు వ్యవసాయం చేస్తే జైల్లో కూడా బోలంత ల్యాండ్ ఉంది అక్కడ చేద్దరు, కానీ జైల్లోను రాజమండ్రి జైలు బోలంత ఉంది ల్యాండ్, బోలంత ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. జీడిమడి చెట్లు అవి పెంచి అక్కడ జీడిమడి గంజలు అవి పండించవచ్చు, అక్కడ అన్నీ చేయొచ్చు. వాళ్ళు మామిడి చెట్లు అవి పెంచి అట్లా శుభ్రంగా పాదులు అవి తీసి నీళ్లు పెడతాం, అన్నీ చేయొచ్చు. వ్యవసాయం జైల్లో చేద్దరు కానీ అని చెప్పేసి జైల్లో చేయించాలి వాళ్ళిద్దరి చేత.
Okay, thank you sir.